Hi friends, welcome to Neelu channel. ఈరోజు మనం పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం, చూసేద్దాం రండి. ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిశనగపప్పును తీసుకున్నా నేను. అది సెవెన్ అవర్స్ నానబెట్టుకొని కుక్కర్ విజిల్ పెట్టుకున్నా. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోద్దండి, సెవెన్ అవర్స్ నానింది కాబట్టి. ఇలా పట్టుకొని చూడండి, మీకు ఆటోమేటిక్గా ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ఇలా అయిన దాన్ని గరిటెతోటి లైట్గా స్మాష్ చేసుకోండి. చాలామంది మిక్సీ పడతారండి స్మూత్గా, అలా కాకుండా ఇలా అయితే పలుకులు పలుకుగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్మాష్ అయిన తర్వాత దీనిలో మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ పప్పు కదండి, సేమ్ అదే క్వాంటిటీ టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేస్తున్నా నేను. టోటల్ ఇది మొత్తంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. మీకు ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి, ఎక్కువ అవసరం లేదు శ్రమ, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చాలామంది ఎక్కువ టైం పడుతుందని చెప్పి చేయాలంటే భయపడతారండి, అలా ఏం అవసరం లేదు. చూడండి, మనకి ఒక ట్వంటీ మినిట్స్లోనే ఇలా తయారైపోయింది, గట్టిపడిపోయింది చూసారా. ఇలా అయిన తర్వాత దీనిలో కొంచెం నేను యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడి అరోమా టేస్ట్ తగులుతా పంట కింద చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోండి మొత్తం అంతా. వన్ మినిట్ పాటు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పుతూనే మీరు ఉండకి వస్తుందా లేదా అని చేత్తో పట్టుకొని చూసుకోవచ్చు. చూడండి, ఇలా పట్టుకొని చూసి ఇలా చూసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నాకైతే వచ్చేసిందండి ఉండకి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని చిన్న చిన్న సైజెస్ కింద చేసేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా ముంచుకొని వేసేసుకోవడమే అండి, మీకు నచ్చిన సైజెస్లో. నేనైతే పూతపిండి అయితే ఒకటి మినప్పప్పు అయితే రెండు బియ్యం వేసానండి. ఒకటికి రెండు అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు మరిన్ని వీడియోలు కావాలి అంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.